America president Donald Trump Britain వెళ్ళటానికి ముందు వైట్ హౌస్లో చేదు అనుభవం ఎదురైంది. ఓ జర్నలిస్టు అడిగిన ప్రశ్న ట్రంప్కు ఆగ్రహం తెప్పించింది. ఇక జర్నలిస్టులు అంటేనే రాజకీయ నాయకులకు పడదు. ఇండియాలో మాదిరిగానే ట్రంప్ కూడా తనకు అనుకూలంగా ఉండే మీడియాను దగ్గరకు తీస్తాడు. ఉదాహరణకు అమెరికాలో ఫాక్స్ న్యూస్ను దగ్గరకు తీస్తే అదే సిఎన్ఎన్ అయితే అసలు దగ్గరకు రానీడు. ఇక అసలు విషయానికి వస్తే ట్రంప్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత బ్రిటన్ పర్యటనకు వెళ్లటం వరుసగా రెండోసారి. వైట్ హౌస్ లాన్లో మీడియాతో సమావేశంలో ఆస్ట్రేలియన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ ప్రతినిధి అడిగిన ప్రశ్నకు ట్రంప్ మింగుడు పడలేదు. మరి ఏబీసీ ప్రతినిధి అడిగిన ప్రశ్న ట్రంప్కు ఎందుకు ఆగ్రహం తెప్పించింది? ఆ వివరాలు ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం.
అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు ఆస్ట్రేలియన్ జర్నలిస్టుపై ఆగ్రహం తెప్పించింది. ప్రస్తుతం ట్రంప్ లండన్ పర్యటనలో ఉన్నారు. అయితే బ్రిటన్ బయలుదేరడానికి ముందు ఆయన వైట్ హౌస్ లాన్లో మీడియాలో మాట్లాడారు. ఇక ఏబీసీ జర్నలిస్టు ట్రంప్ను ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎన్ని బిజినెస్ డీల్స్ కుదుర్చుకున్నారు, ఎంత మొత్తం సొమ్ము వెనకేసుకున్నారు అని ట్రంప్ను సూటిగా ప్రశ్నించాడు. ఇది కాస్త ట్రంప్కు ఆగ్రహం తెప్పించింది. వాస్తవానికి ప్రస్తుతం ప్రచారంలో ఉన్న టాక్ కూడా ఇదే. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఆస్తులు అమాంతం పెరిగిపోయాయని చెబుతున్నారు. ఆయన తరపున ఆయన కుమారుడు వ్యాపార లావాదేవీలు చక్కబెట్టుకుంటున్నాడన్న గుసగుసలు అమెరికా మీడియాలో కూడా ఇప్పుడు వస్తున్నాయి. ట్రంప్ను అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని డీల్స్ కుదుర్చుకున్నారని జర్నలిస్టు సూటిగా ప్రశ్నించడంతో ట్రంప్లో సహనం నశించింది. అసలే ఆవేశపరుడు, ఇక ఊరుకుంటాడా? జర్నలిస్టును శాపనార్థాలు పెట్టాడు. ఆస్ట్రేలియా బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్కు చెందిన అమెరికా ఎడిటర్ జాన్ లియాన్స్ ట్రంప్ను ఈ ఏడాది జనవరిలో ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పెరిగిన మీ ఆస్తులు ఎంత అని ఏబీసీ జర్నలిస్టు సూటిగా ప్రశ్నించాడు. ఈ ప్రశ్న వేయగానే ట్రంప్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. వచ్చే వారం ఆస్ట్రేలియా ప్రధాని యుఎన్ జనరల్ అసెంబ్లీ మీటింగ్కు న్యూయార్క్ వస్తున్నాడు. అప్పుడు నీ గురించి ఫిర్యాదు చేస్తానని బెదిరించాడు. ఇక ఏబీసీ జర్నలిస్ట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత సంపద పెరిగిందని మరోమారు ప్రశ్నించేసరికి ట్రంప్ ముక్తసరిగా తనకు తెలియదు అన్నాడు. తన కుటుంబ వ్యాపారం తన పిల్లలు చూసుకుంటున్నారని చెప్పాడు. అయితే ట్రంప్ తన వ్యాపార డీల్స్ గురించి ప్రస్తావిస్తూ తాను ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించడానికి ముందే పెద్ద మొత్తంలో ఆస్తులు కూడబెట్టుకున్నానని, తన జీవితంలో సాధించింది ఇదే, పెద్ద పెద్ద బిల్డింగులు కట్టానని చెప్పుకొచ్చాడు.
ఇక ఏబీసీ ప్రతినిధి లియాన్స్ ట్రంప్ను ఉద్దేశించి ప్రశ్నిస్తూ అమెరికా ప్రెసిడెంట్గా ఉంటూ వైట్ హౌస్ నుంచి వ్యాపార లావాదేవీలు నిర్వహించడం సహేతుకమా అని ప్రశ్నించాడు. దీనిని ట్రంప్ స్పందిస్తూ నిజంగా నాకు తెలియదు, తన పిల్లలు తన కుటుంబ వ్యాపార లావాదేవీలు చూస్తున్నారని జర్నలిస్టుకు చెప్పాడు. అటు తర్వాత లియాన్ ఆస్ట్రేలియా జర్నలిస్ట్ అని తెలుసుకున్నాక ట్రంప్ కాస్త స్వరం పెంచుతూ నువ్వు ఆస్ట్రేలియా ప్రయోజనాలను దెబ్బతీస్తున్నావంటూ మండిపడ్డారు. మీ నాయకులు నా వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారు, త్వరలోనే వారు నా దగ్గరకు వస్తారు, వారు వచ్చినప్పుడు నీ గురించి వారికి చెబుతా అంటూ కాస్త బెదిరింపు టోన్లో మాట్లాడాడు. నీ ప్రశ్నే అసంబద్ధంగా ఉంది అంటున్నప్పుడే లియోన్ మరో ప్రశ్న వేశాడు. దీంతో తన చూపుడు వేలు తన పెదవిపై పెట్టి ఇక చాలు నోర్ముయ్ అంటూ సంజ్ఞ చేసి ముందుకు సాగాడు. ఇక గత కొన్ని నెలల నుంచి ఆస్ట్రేలియా ప్రధాని అల్బనీస్ ట్రంప్ అపాయింట్మెంట్ కోసం ఎంత ప్రయత్నించినా దొరకడం లేదు. జూన్లో G7 సమావేశంలో ఇద్దరూ కలవాలనుకున్నా చివరి నిమిషంలో ట్రంప్ హడావుడి, మిడిల్ ఈస్టులో జరుగుతున్న యుద్ధం వల్ల ఆయన G7 summit నుంచి హడావుడిగా వెళ్లిపోయారు. ఇదిలా ఉండగా అల్బనీస్ వచ్చే వారం అమెరికాలో UN general assembly మీటింగ్లో పాల్గొనడానికి న్యూయార్క్ వెళుతున్నారు. సోమవారం నాడు ఆయన ఈ విషయం ఏబీసీ రేడియోతో మాట్లాడుతూ చెప్పారు. కాగా న్యూయార్క్లో తాను ట్రంప్తో భేటీ కానున్నట్లు తెలిపారు. ఇదిలా ఉండగా ట్రంప్ వచ్చే మంగళవారం రాత్రి అతిథుల కోసం ప్రత్యేకంగా డిన్నర్ ఇవ్వనున్నారు. అప్పుడు కూడా ఆయనతో కలిసే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఏడాది చివరి వరకు పలు వేదికలపై ట్రంప్తో మీటింగ్ ఉందంటున్నారు ఆస్ట్రేలియా ప్రధాని ఆంథనీ అల్బనీస్. ఇక అసలు విషయానికొస్తే గత కొన్ని నెలల నుంచి అమెరికా ఆస్ట్రేలియా మధ్య సంబంధాలు బెడిశాయి. అమెరికాలో ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అడ్మినిస్ట్రేషన్ అతిపెద్ద సబ్మెరైన్ డీల్ సుమారు $239 బిలియన్ ప్రాజెక్టు అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా మధ్య 2021లో సంతకాలు కూడా జరిగాయి. మూడు దేశాల మధ్య సబ్మెరైన్ భద్రతకు సంబంధించి ఆకుస్ ప్రాజెక్టును పునఃసమీక్షించాలని పెండింగ్లో పెట్టారు. ఇవన్నీ ఒకెత్తైతే ఏడాది ఏప్రిల్లో ఆస్ట్రేలియా నుంచి అమెరికాకు ఎగుమతి చేసే వస్తువులపై కనీసం 10% టారిఫ్ పెంచాడు. దీనిపై ఆస్ట్రేలియా ప్రధాని ఆగ్రహం వ్యక్తం చేశాడు. మిత్రుడిగా ఉంటూ ఇలా చేయవచ్చునా అని మనస్తాపం చెందాడు. ఆ తర్వాత జర్నలిస్టు లియాన్ మాట్లాడుతూ తాను చట్టబద్ధంగా మర్యాదపూర్వకంగా అడిగిన ప్రశ్నకు ఆయన ముక్తసరిగా సమాధానమిచ్చాడు. తాను వేసిన ప్రశ్నకే రెండు దేశాల మధ్య దీర్ఘకాలంగా ఉన్న సంబంధాలు దెబ్బతింటాయా అని తన సన్నిహితులతో మాట్లాడుతూ అన్నాడు. తనకు తెలిసినంత వరకు తాను సాధారణమైన ప్రశ్నే అడిగాను, ఆయనను రెచ్చగొట్టే ప్రశ్న వేయలేదని అనుకుంటున్నాను అని ఏబీసీతో మాట్లాడుతూ అన్నారు. తాను ట్రంప్ను దురుద్దేశంతో అడిగిన ప్రశ్న కాదు, దీనిపై తాను పరిశోధన చేసిన తర్వాత మాత్రమే అడిగాను, ఆయనను అవమానపరచాలనే ఉద్దేశం కానే కాదన్నారు. ఇక ఏబీసీ కూడా తమ జర్నలిస్టును వెనకేసుకొచ్చింది. తమ విలేకరి అడిగింది ఖచ్చితంగా న్యాయమైన సాధారణ ప్రశ్న, ట్రంప్ తిరిగి అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఆయన వ్యాపార లావాదేవీలపై ఫోర్ కార్నర్ ప్రోగ్రాం జరిపిన దర్యాప్తులో భాగంగా లియోన్ ప్రశ్నలు అడిగినట్లు ఏబీసీ వెల్లడించింది. ఇక ట్రంప్కు ఏబీసీ జర్నలిస్టులకు మధ్య జరిగిన ప్రశ్నోత్తరాల కార్యక్రమం తర్వాత సోషల్ మీడియాలో వైట్ హౌస్ ఖాతా నుంచి ఒక పోస్టు పెట్టింది. విదేశీ ఫేక్ జర్నలిస్టును ట్రంప్ క్లాస్ పీకాడు అని అర్థమొచ్చేలా వైట్ హౌస్ అకౌంట్ పోస్ట్ పెట్టింది. ఇదిలా ఉండగా ఆస్ట్రేలియన్ జర్నలిస్టు బుధవారం నాడు రేడియో నేషనల్ బ్రేక్ ఫాస్ట్తో మాట్లాడుతూ తనతో ట్రంప్ కాస్త ఆగ్రహంతో మాట్లాడాడని చెప్పాడు. ఇరువురి మధ్య మాటామాటా పెరిగింది. ఇక ట్రంప్ తమ ప్రధానమంత్రి అల్బనీస్తో తన గురించి ఏం ఫిర్యాదు చేస్తాడో తనకు తెలియదు. ఇప్పటి నుంచి తనకు తాను ధైర్యంగా ఉండాలని నిర్ణయించుకున్నాను. మరి ప్రధానమంత్రి ఏం చేస్తాడో తనకు తెలియదు. అన్నింటికీ సిద్ధంగానే ఉన్నానని లియోన్ అన్నాడు. అయితే వాస్తవానికి అమెరికా ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన కుటుంబ సంపద విపరీతంగా పెరిగిపోయిందని అమెరికా మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ట్రంప్ నికర సంపద రెట్టింపు $5.4 బిలియన్ చేరిందని చెబుతూ ఉన్నారు. అలాగే $10 బిలియన్ రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులతో పాటు మల్టీ బిలియన్ డాలర్ల విలువ చేసే నష్టాలను తెస్తున్న సోషల్ మీడియా కంపెనీ కూడా ట్రంప్కు ఉంది. క్రిప్టో బిజినెస్ ద్వారా $500 మిలియన్ వ్యాపార లావాదేవీలు కొనసాగించాడన్న టాక్ కూడా వినవస్తోంది. అలాగే ట్రంప్ కుటుంబం పలు కార్పొరేట్లలో పదవులు ఇచ్చారన్న వార్తలొచ్చాయి. కనీసం 7 కంపెనీల్లో సలహాదారుగానో లేదా ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నారు. ఇక ప్రపంచవ్యాప్తంగా రాజకీయ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత డబ్బులు సంపాదించుకోవడం మామూలే. మరి ఒక్కో దేశంలో ఒక్కో రకం అవినీతి ద్వారా సొమ్ములు వెనకేసుకుంటారు. ఇక అమెరికాలో కూడా ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఆస్తులు పెరిగాయన్న టాక్ మాత్రం అమెరికా మీడియాలో బలంగా వినిపిస్తోంది. మరి ట్రంప్ మామూలోడు కాదు కదా, ఏదో సరదాగా లండన్ దాకా వెళ్దామని కుటుంబ సభ్యులతో మంచి మూడ్లో వెళుతుంటే ఈ జర్నలిస్టు ఎవడబ్బా తన మూడ్ ఖరాబ్ చేశాడని గొనుక్కుంటూ విమానం ఎక్కాడు ట్రంప్.